ఆ కిషన్ రెడ్డి గారు ఎప్పుడేం మాట్లాడుతాడో ఆయనకు సోయలేదు. మొన్న కేసీఆర్కు కవితమ్మ కేసుకు తెలంగాణకి ఏం సంబంధం, సంబంధమే లేదన్నాడు. నిన్న ఏందో నిరూపిస్తా అంటున్నాడు. మీడియాలో స్పేస్ తప్ప ప్రజల్లో బేస్ లేని నాయకుడు కిషన్ రెడ్డి. మీడియాలో స్పేస్ తప్ప ప్రజల్లో బేస్ లేదు. ప్రజల్లో బేస్ ఉంటే ప్రజల సమస్యలు గుర్తుంటాయి, ప్రజల సమస్యలు దృష్టికి వస్తాయి, ప్రజల సమస్యల్ని ప్రతిబింబించే ప్రయత్నం చేస్తారు. ఒక పార్టీ అధ్యక్షుడిగా కనీస సోయి లేదు. లక్షలాది ఎకరాలు ఎండుతుంటే ఒక మాట లేదు. ఏమైనా కేసులు, జైళ్ళు ఈయన చేస్తాడట, ఈడీ చేసే విచారణ ఈయన చేస్తాడట, నేను విచారణ చేస్తా వస్తారా అని మాట్లాడుతున్నాడు. ఇది స్పష్టంగా తెలియజేస్తూ ఉంది, బీజేపీ ఉసుగొలిపితేనే ఈ ఈడీ కేసులు అయితేనే విషయం. ఏముంది ఆ కేసులో? రెండు సంవత్సరాలు పైగా విచారణ చేసి చేసి వీళ్ళే విచారించి వీళ్ళే వదిలేసి, కవితమ్మను గతంలోనే వారం రోజులు పది రోజులు విచారణ చేసి తీసుకుపోయి వాళ్ళు ఏ ఆధారం లేదని వదిలేసింది. అదే చెప్పిండు మీ అందరి సాక్షిగా ఆ కేసుకు తెలంగాణకి ఏం సంబంధం అని మాట్లాడినోడు నిన్న మళ్ళీ మాట మార్చి ఎందుకు కేసు మేము విచారణ చేస్తా నిరూపిస్తా, నేను ఈడీని డిమాండ్ చేస్తున్నా, కిషన్ రెడ్డిని కూడా విచారించండి, ఎందుకంటే నా దగ్గర ఆధారాలు ఉన్నాయని మాట్లాడండి. నిన్న ఆధారాలు ఉండి రెండు సంవత్సరాల నుంచి ఎందుకు చెప్పలేదు కిషన్ రెడ్డి? ఇందులో మతలబేంది? కిషన్ రెడ్డి కూడా భాగస్వామ్యం ఉందా? ఒకవేళ జరిగితే అక్కడైనా పొరపాటు. ఎందుకు ఇవ్వలే ఆధారాలు ఉండి రెండు సంవత్సరాల నుంచి? ఈడీ ఆధారాలు దొరకనే కదా కొట్టుకుంటుంది కింద మీద, ఏ ఆధారాలు లేకనే కదా ఎలా ఎలా కలబడ్డది? ఇవాళ ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికల సందర్భంలో ప్రతిపక్షాలను లోపల పెట్టాలి, పనులు తీసుకోవాలి అన్న దుర్మార్గమైన ఆలోచనతోనే అరెస్టులు చేస్తున్నారని స్పష్టంగా కనబడుతుంది. ఇవాళ దేశానికి అంత అర్థమైంది.